TV95 NEWS కి స్వాగతం. సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బుసరపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో AMC చైర్మన్ మన్నం ప్రసాద్, తక్కెళ్లపాటి రమేష్ NRI, మండల పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కూనంనేని లోకేష్, మండల సెక్రటరీ ఇస్తార్ల ఏడుకొండలు, కాట్రగడ్డ రమణయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు కూనంనేని శ్రీనివాసరావు, రాజా, గొల్లపూడి సుబ్బారావు, రాయపాటి రాంబాబు, మన్నం శేషయ్య, DC ప్రెసిడెంట్లు దొడ్డా వెంకట్రావు, Pv నారాయణ, కందిమల్ల గంగారావు, అత్యాల యేసేబు, నరసయ్య, బొడ్డు రామారావు, బ్రహ్మాజీ, బత్తుల శ్రీనివాసరావు, సాధు మోహన్ రావు, కరుణాకర్ రెడ్డి, నాగిరెడ్డి, మువ్వా మహేంద్ర, పుట్ట శ్రీనివాసరావు గారు మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పర్లేదు పర్లేదు, చాలు చాలు చాలు.
చాలు చాలు, పట్టుకో పట్టుకో. సరే. గ్యాస్ వస్తుందా? గ్యాస్ డబ్బులు ఇన్స్టాల్మెంట్ ఒకటాన్ని పడిందా?
సరిపడి సార్.
ఒకసారి పెడితే ఇంకా రెండోది కూడా పడుతుందిలే, కొద్దిగా అటు ఇటు.
ఇల్లు కాలనీ ఉడుతుంటే, ఇల్లు అప్పుడు కాలనీ ఉడుతుంది, పడిచిపోయింది సార్. ఇల్లు పడేసి ఇల్లు కట్టుకున్నాం.
నువ్వు పడేసి ఇల్లు కడతారంటే ఇస్తాం 2,50,000. నేనే కట్టించానా? సరే ఓకే, సంతోషం అయితే. ఇంకేంటి, ఇంకేమన్నా అడిగేది ఏమన్నా ఉంటే చెప్పు.
నీకేమైనా సమస్యలు చెప్పు నరసింహ.
అదే అదే అంటే ఇప్పుడు కట్టేసిన తర్వాత కొద్ది ఇబ్బంది అవుతుందేమో, చూద్దాం.
చూద్దాం.
ఇది ఏమాత్రం ఇల్లు ఉంటే చూద్దాం. అన్న సంతోషం. తల్లికి వందనం ఏమైనా వచ్చాయా ఇంట్లో పిల్లలకి? లేకుంటే ఇంకా పెన్షన్ ఏమైనా వస్తుందా?
మొన్నే చనిపోయారు,
పెట్టారా?
నెక్స్ట్ దాంట్లో ఆగస్టులో
నెక్స్ట్ దాంట్లో పెట్టారు.
అంటే మనం గవర్నమెంట్ వచ్చినాక చచ్చిపోయిన వాళ్ళకి ఇస్తున్నారు ఆటోమేటిక్ గా, కానీ ముందుగా చనిపోయినారు
ఆటోమేటిక్గా.
అర్థమైంది, అంటే ఉన్న దాంట్లో పెట్టారు, పెట్టించి ఎప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తారు, ఫస్ట్ వచ్చేటట్టు.
పెట్టించారు.
సరే, ఏం వస్తున్నాయి, ఏం రావటం లేదు.
ఇప్పుడు ఏదో ఉపాధి హామీ పనులు ఆపారంట, కరెక్టేనా? ఎందుకంట, ఏమనుకుంటున్నారు జనాలు?
ఎందుకు చేయలేదు అనుకుంటున్నారు ఎవరు?
చేపిద్దాం, ఒక 2 రోజుల నుంచి మళ్ళీ స్టార్ట్. సరే అయితే చేపిద్దాం.
లేక అల్లాడిపోతారు.
పెన్షన్ వస్తుందా? సరే, రైట్. గ్యాస్ వస్తుందా? ఎన్ని ఇన్స్టాల్మెంట్ పడినా? ఒకటా రెండా? రెండు పడినా? సరే చాలు చాలు.
ఉన్నాడు, ఈ పక్కన ఉన్నారు.
వెలిగించి పక్కొచ్చి.
ఆగరా ఆగరా.
పడిందా పడలేదా?
తిరుపతి.
ఓకే.
పింఛన్ సార్, మాటలు రాని అమ్మాయికి.
సదరన్ సర్టిఫికేట్ వచ్చిందా?
పెట్టున్నా.
40% వస్తుందా?
అవును సార్, పెట్టించామన్నా.
వస్తే ఇప్పిద్దాం. సరే, రైట్
సార్ అక్కడ ఇల్లు.
శాంక్షన్ చేపిస్తాను. శాంక్షన్ చేసి కొన్ని రోజులు వెయిటింగ్ చేయి.
వాళ్ళు కూడా.
అది ఫోటో తీసుకున్న తర్వాత డబ్బులు వస్తాయి.
సరే
మనం ముందల్లే డబ్బులు నేను కట్టేసామనుకో, తర్వాత బిల్లు.
సరే.
తీసుకో, అమ్మాయికి ఇచ్చి.
సార్ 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 ఒకసారి.
హైదరాబాద్లో ఎక్కడ?
ఉప్పల్ సార్, ఉప్పల్, బోడుప్పల్.
కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా నన్ను ఎమ్మెల్యేగా కూడా అభివృద్ధి సంక్షేమం కూడా బాగానే చేస్తారనే ఉద్దేశంతో మీరు కూడా బ్రహ్మాండమైన మెజారిటీ, చంద్రబాబు నాయుడు గారికి 164 సీట్లు, మాకు కూడా 30,000 మెజారిటీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఉంటారు ఒకటే బడికి వెళ్ళి ఇంకా మిగతా ఏం చేయాలా, వాళ్ళు ఏమన్నా గాడిదలు కాసుకోవాలన్నా లేకపోతే ఊర్లో మట్టి తిరగాలన్నా, ఇంట్లో ఒకే ఇంట్లోనే ముగ్గురున్నా కానీ నలుగురు ఉన్నా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పాం. ఈ రోజు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ చదువు అనేది చాలా ముఖ్యమైన ఉద్దేశంతో ఈ రోజు మనము తల్లికి వందనం అందరికి ఇస్తున్నాం. కొంతమందికి అక్కడక్కడ పడలేదన్నారు, అది కూడా మేము కనుక్కుంటే ప్రాసెస్ లో ఉన్నది. ఎవరైనా అక్కడిక్కడ పడకపోతే ఏదైనా 5 ఎకరాల కన్నా పైన చూపిస్తే మీరు గ్రీవెన్స్ రైజ్ చేస్తే ఖచ్చితంగా అది కూడా సరి చేసి ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక రోజు 7 రోజులు 7వ తారీఖు అలా జరిగింది. ఇప్పుడు మాత్రం 1వ తారీఖులోనే ఇస్తున్నాం. 1వ తారీఖు ఆదివారం అయితే 31న ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు మన గ్రామంలో కూడా పెన్షన్లు 120 మందికి వస్తా ఉన్నాయి. దగ్గర దగ్గర ప్రతి నెల 5,21,000 ఈ గ్రామంలోనే పంచుతున్న విషయం మనందరికీ తెలుసు. చాలా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ ఓటేశారు. ఓటేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆ 3 గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అర్హులైన వాళ్ళందరికీ నేను ఇల్లు తిరుగుతా ఉన్నాను. చాలా మంది మాకు ఒక ఇన్స్టాల్మెంట్ పడింది, 2 పడినాయని కూడా చాలా మంది చెప్పారు. దగ్గర దగ్గర 95% గుంతలు పూడ్చి హ్యాపీగా ఆటోల్లో కానీ మోటార్ సైకిల్లో కానీ అందరు వెళ్తా ఉన్నారు. అదే కాకుండా మన కాన్స్టిట్యున్సీలో వచ్చిన వెంటనే ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా పంచాయతీరాజు, ఆర్ఎన్బి రోడ్లు 10 కోట్లతో రోడ్లు వేపిస్తా ఉన్నాం మన కాన్స్టిట్యున్సీలో. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇంత కష్ట పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం నమ్మకం విషయం మీ అందరికీ ఇంకొకసారి.